ప్రజల కష్టాలు వినడానికి, కన్నీళ్లు తుడవడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుందని Andhra Pradesh Industrial Development Corporation chairman Degala Prabhakar అన్నారు. దీనికోసం మంగళగిరి కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను తెలుసుకుని సమస్యలను పరిష్కరించడం జరుగుతుందన్నారు. ప్రజల నుండి వచ్చిన అర్జీలను స్వీకరించి వారి సమస్యలను స్వయంగా విని తెలుసుకున్నారు. ఆయా సమస్యలపై సంబంధిత అధికారులతో చర్చించి త్వరితగతిన పరిష్కారం అయ్యేలా చూడాలని అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా చైర్మన్ డేగల ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాసేవలో భాగంగా ప్రత్యక్షంగా ప్రజల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి సంబంధిత అధికారులకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఫోన్ ద్వారా తెలియజేశామన్నారు.
చెప్పండి.
సార్, నాకు 75 సంవత్సరాలు. ఇద్దరు కొడుకులు బయట నెట్టేసినారు. చెరి 3.5 ఎకరా, ఒకరోజు 3.5 ఎకరాల పొలం ఉంది. ఎవరేం పని చేయకుండా ఇద్దరు మనుషులను పుట్టినాక కాలు చేతులు ఇచ్చింది భగవంతుడు. పని చేసుకొని బతకాలి. ఏం పని చేయకుండా తినుకుంటూ కూర్చున్నారు జీతాలు తీసుకొని. నన్ను బయటికి నెట్టేసినారు. కలెక్టర్ గారిని సంప్రదిస్తే
నామినేట్ పోస్ట్ పెట్టేసి సంవత్సరం అవుతుంది పెట్టి. ఆల్రెడీ నేను 1 ఇయర్స్ పార్టీ పనిచేస్తాను. నా ఇంతవరకు పోస్ట్ ఏమి వేయలేదు. నేను ఆల్రెడీ పార్టీకి పనిచేస్తాను.
ఇప్పుడు ఆగిపోయిందా, వస్తుందా? లేదు కదా. డిసెంబర్ నెల ఇచ్చారా? డిసెంబర్ నెల ఇచ్చారా? రేపు కూడా ఇస్తారు. కంగారు.